హలో అండి అందరికీ. మనం ఎన్నో షాంపూలు వాడతాం, అయినా మన జుట్టు అయితే ఊడిపోతూనే ఉంటుంది, అసలు కంట్రోలే అవ్వదు. మీరు ఒక్కసారి ఈ షాంపూ తయారు చేసుకుని చూడండి, ఎంతో బాగుంటుంది మన జుట్టు. హెయిర్ ఫాల్ అయితే అస్సలు కాదు, హెయిర్ బాగా పెరుగుతుంది, జుట్టు నల్లబడుతుంది, అలాగే మనకైతే కండిషనర్ కూడా అవుతుందండి. ఈ షాంపూ కోసం అయితే కావలసినవి ఒక ప్లేట్లో అయితే ఒక రెండు స్పూన్లు మెంతులు, కుంకుడుకాయలు, మందార పువ్వులు, మందార పాకులు తీసుకోండి. గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ తీసుకుని దాన్ని నిండగా వాటర్ అయితే పెట్టుకోండి. ఫస్ట్ అయితే మనం మెంతులను యాడ్ చేయాలి. ఈ మెంతులు ఒక పది నిమిషాల తర్వాత కలర్ అయితే చేంజ్ అవుతుంది, ఇలా ఎల్లో కలర్ అయితే వస్తుందండి. ఈ టైంలో అయితే మనం మందార పువ్వులు అయితే వెయ్యాలి. ఈ మందార పువ్వులు వేయగానే వాటర్ అయితే బ్లాక్ కలర్లో అవుతుందండి. చూసారు కదా, వెంటనే బ్లాక్ వచ్చేసినాయి వాటరు. ఈ బ్లాక్ వస్తే మన జుట్టు అంటే చాలా నల్లబడుతుందండి. అలాగే గుప్పెడు మందారాకులు కూడా యాడ్ చేసుకోండి. ఇవి యాడ్ చేసుకుని ఒక పది నిమిషాల పాటు మరగనిచ్చిన తర్వాత ఈ వాటర్ అయితే మరింత బ్లాక్ పడతాయండి. ఈ షాంపూ వాడడం వల్ల మన జుట్టు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మన జుట్టు అయితే ఊడదండి. నేను వారం వారం ఒక్కసారి అయితే యూస్ చేస్తాను. మీరు కూడా ఒకసారి యూస్ చేసి నాకు ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు మరుగుతున్నాయి కదా, ఒక గుప్పెడు కుంకుడుకాయలు కూడా మీరు యాడ్ చేసుకోండి. ఈ యాడ్ చేసుకున్నది ఒక పది నిమిషాలు అయితే మరిగించనివ్వండి. వాటర్ అయితే గ్రీన్ కలర్లోకి మారుతాయి. చూసారు కదా ఎలా గ్రీన్ కలర్లో మారినాయో. ఫస్ట్ అయితే ఎల్లో కలర్ వచ్చింది, తర్వాత అయితే బ్లాక్ వచ్చింది, ఇప్పుడైతే గ్రీన్ కలర్. చూసారు కదండి, నేను ఇక్కడ వీడియో క్లిప్లో అయితే చూపిస్తున్నాను. ఈ టైంలో అయితే గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. కుంకుడుకాయలు కూడా బాగా ఉబ్బిని చూసారా, నేను ఇక్కడ ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి. కుంకుడుకాయలు ఉబ్బిన తర్వాత మీరైతే గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. సో మీరు ఇంట్లో ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ అయితే చెయ్యండి. నేను వీక్లీ వన్స్ అయితే ట్రై చేస్తానండి. సో చల్లారిన తర్వాత, బాగా చల్లారిన తర్వాత ఆ కుంకుడుకాయ రసం అంతా ఒక బౌల్లోకి అయితే తీసేసుకోండి. నేను ఇక్కడ ఎలా స్మాష్ చేస్తున్నానో చూసారా, మీరు కూడా అలా తీసేసుకుంటే పట్టు అనేది ఉండదండి. మనం తలంటుకునేటప్పుడు చెత్త చెత్తగా అయితే ఉండదు. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను. నేనైతే ఒక గిన్నెలోకి వేసేసుకుంటున్నాను రసం అంతాను. చూసారు కదా, నేను రసం అంతా ఒక గిన్నెలో వేసేసుకున్నాను. లాస్ట్న పొట్టు అయితే ఉంటుంది కదండి, దాంట్లో మనం హాట్ వాటర్ కూడా వేసుకుని కొంచెం రసం అయితే వస్తుంది. ఇదైతే తలకి బాగా పట్టించి తల అయితే అంటేసుకోవడమేనండి. అంతేనండి ఈ వీడియో. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.